కోవూరు మండలం పాటూరు పంచాయతీలోని తూర్పు పల్లిపాలెంలో ఉన్న శ్రీ మహాలక్ష్మమ్మ దేవస్థానంలో షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగి విద్యుత్ వైర్లు, ఇన్వర్టర్లు, అమ్మవారికి భక్తులు సమర్పించిన పట్టు చీరలు తగలబడ్డాయి. వీటి విలువ సుమారు 3 లక్షల వరకు ఉంటుందని గ్రామస్తులు తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ షార్ట్ సర్క్యూట్ కారణంగా ఆలయంలో మంటలు చెలరేగి చీరలు, సామాగ్రి దగ్ధమైందని తెలిపారు. కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దయతలిచి ఆలయ అభివృద్ధికి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నామని తెలియజేశారు.
మొత్తం అన్ని పట్టు చీరలు, చాలా వస్త్రాలు ఉన్నాయి. అన్నీ బాగా మంచి ఖరీదైనయే. అమ్మవారికి దాదాపు 3 లక్షలు, 4 లక్షల నష్టం జరిగింది.
ఎన్ని చీరలు ఉంటాయి?
అందువల్ల స్లాబ్ కూడా బాగా అంటుకోపోయింది. మళ్ళీ స్లాబ్ కూడా కొత్తగా స్లాబ్ వేసుకోవాలా. అంత పునర్నిర్మాణం, పూజలు, కార్యక్రమాలు అన్నీ ఉంటాయి. కావున ఆర్థిక సహాయం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం. తూర్పు పల్లిపాలెం మహాలక్ష్మి దేవస్థానం నందు రాత్రి 12 గంటల ఆ టైంలో కరెంట్ షార్ట్ సర్క్యూట్ వల్ల ఆ మంటలు వచ్చాయి. అందరూ ఆ టైంలో అందరు నిద్రపోతూ ఉన్నారు. ఆ తర్వాత ఏందో ఎక్కడ మంట వస్తుందని చెప్పి అందరూ వచ్చి చూసే లోపల ఇక్కడ ఇనుప బీరువాను, తర్వాత స్లాబు, తర్వాత అక్కడ మొత్తం వరండా అంతా అంటుకొని పట్టు వస్త్రములు, తర్వాత బీరువాలో ఉండే ఒక విలువైన వస్తువులన్నీ తగలబడిపోయినాయి. కావున ఈ మన కోవూరు మండలం ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు కొంచెం దయదలిచి ఇక్కడ పోయిన నష్టానికి పునర్నిర్మాణం చేసి ఆర్థిక సహాయం చేయవలసిందిగా ఈ పాటూరు తూర్పు పల్లిపాలెం గ్రామ ప్రజలు, నేను స్వామిని ఇక్కడ ఒక సహాయం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము. మేము పునర్నిర్మాణం చేసుకోవడానికి ప్రభుత్వం వారు చెప్పి తగిన సహాయం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
యశ్వంత్, పాటూరు గ్రామం, తూర్పు పల్లిపాలెం నందు గత రాత్రి షార్ట్ సర్క్యూట్ వల్ల శ్రీ మహాలక్ష్మమ్మ అమ్మవారి దేవస్థానంలో మంటలు చెలరేగాయి. దీనివల్ల, ఈ మంటల వల్ల అమ్మవారి పట్టు వస్త్రాలు, విలువైన ఆభరణాలు, ఇన్వర్టర్ పాయింట్ ప్లస్ ఎన్నో ఎలక్ట్రానిక్ వస్తువులన్నీ మంటల్లో కాలిపోవడం అంటూ జరిగింది. అండ్ స్లాబ్ కూడా ఈ మంటల వేడికి దెబ్బతినడం జరిగింది. ఈ ప్రభుత్వం సహకరించి, ప్రశాంతి మేడం గారు, ఎమ్మెల్యే ప్రశాంతి మేడం గారు సహకరించి మా గుడి పునర్నిర్మాణానికి ఏదో సహాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. దాదాపు అమ్మవారి 200 పట్టు వస్త్రం చీరల దాకా ఉన్నాయి. అన్నీ మంటల్లో పడి కాలిపోయాయి. ఇందువల్ల ప్రభుత్వం సహాయంతో ఏదో కొద్దిగా మాకు సహాయం చేయాల్సిందిగా గ్రామస్తులంతా కోరుతున్నాం.